Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లాలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేస్తానని జిల్లా అధ్యక్షులుగా ఎంపికైన జగదీశ్వర్ నాయుడు తెలిపారు. మంగళవారం భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా జగదీశ్వర్ నాయుడు రెండవసారి ఎన్నికయ్యారు. చిత్తూరు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఎన్నికల అధికారులు ఏకగ్రీవంగా ఆయన్ను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా బీజేపీ ఎదుగుతోందని, అలాంటి పార్టీలో తనకు అవకాశం కల్పించిన పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ భవిష్యత్తులోనూ జిల్లా నాయకులతో కలిసి పార్టీ పటిష్టతకు కృషి చేస్తానని తెలిపారు.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ఏదైతే సెప్టెంబర్ నెలలో ఆల్ ఇండియా పార్టీ ఆదేశం మేరకు రాష్ట్ర పార్టీ సూచనలతో సంస్థాగత ఎన్నికల ప్రక్రియ చిత్తూరు జిల్లాలో ప్రారంభమైంది. ఆ రోజు నుంచి కూడా కార్యకర్తలందరూ నిబద్ధతతో గ్రామ గ్రామాన తిరిగి మెంబర్షిప్ చేయడంలో కావచ్చు, అటు తర్వాత క్రియాశీల సభ్యత్వంలో కావచ్చు, బూత్ కమిటీలో కావచ్చు, మండల కమిటీలో కావచ్చు, సమిష్టిగా పార్టీ ఆదేశం మేరకు కార్యకర్తలంతా పాల్గొని దిగ్విజయంగా సంస్థాగత ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జిల్లా అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆర్ఓ గారు ఎల్లారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జోనల్ ఇన్ఛార్జి ముఖ్య అతిథి శ్రీ బిట్రా శివనారాయణ గారికి, ఇతర జిల్లా పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ. ఆ పార్టీలో ఒక జిల్లా అధ్యక్ష స్థానం అంటే చాలా గురుతరంతో కూడిన విషయం. అన్ని పార్టీల మాదిరి కాదు, భారతీయ జనతా పార్టీ అన్ని పార్టీల కన్నా భిన్నమైన పార్టీ.
ఇక్కడ జిల్లా అధ్యక్ష పదవి అంటే కేవలం అధికారం కోసమో అధికార దర్పం కోసమో కాదు, ఇది ఒక బాధ్యత. నిరంతరం తన సొంత పనులు కూడా వదులుకొని ఖచ్చితంగా మూడు వందల అరవై రోజులు పార్టీకి పనిచేయగలిగిన వ్యక్తి మాత్రమే భారతీయ జనతా పార్టీలో జిల్లా అధ్యక్షులుగా ఎంపిక కాగలుగుతారు. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, అదేవిధంగా రాష్ట్ర పార్టీ నాపై విశ్వాసం ఉంచి నాకు రెండోసారి జిల్లా అధ్యక్ష స్థానం ఇచ్చినందుకు నేను మొదటగా భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర నాయకత్వాలకు, అదేవిధంగా నాకు మద్దతు తెలిపిన భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా కార్యకర్తలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమ పద్ధతిలో పార్టీ నియమ నిబంధనలతో అందరినీ కలుపుకొని పార్టీని రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బలమైన శక్తిగా చిత్తూరు జిల్లాలో తీర్చిదిద్దేదానికి నా వంతు శాయశక్తిలా కృషి చేస్తాను. అదేవిధంగా కార్యకర్తలు కూడా ఈరోజు సంస్థాగత ఎన్నికల్లో ఎంత సవాల్గా తీసుకొని భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో చిత్తూరు జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానానికి తీసుకెళ్లారో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా ఇప్పటి నుంచే మనం తయారీ సవాల్గా తీసుకొని మంచి ఫలితాలు సాధించినప్పుడే మనం ఈ చేసిన కృషికి ఫలితం ఉంటుందని చెప్పి కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు రెండోసారి కల్పించిన పార్టీకి మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.
యొక్క ప్రక్రియలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ యొక్క సమావేశంలో వేదిక మీద పెద్దలందరూ కూడా చక్కటి సందేశాన్ని మనకు సంస్థాగత ఎన్నికలపైన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. గత నాలుగు మాసాలుగా చేసినటువంటి యొక్క అంతిమ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుల యొక్క ప్రకటన చేయమని రాష్ట్ర పార్టీ ఆదేశించింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.